శివుడు అనేసరికి త్రిశూలధారి అని.
త్రిశూల్.
దీంట్లో మనకి ఇంకొకటి ఏమిటంటే కేరళ ప్రాంతంలో త్రిశూలం ధరించి మనకి అక్కడ పూజించరు.
హ్మ్. <clears throat> ఆహా!
కిరాత వేషధారి అంటారు. కిరాత అని.
హ్మ్.
కిరాతుడిగా పూజిస్తారు శివుణ్ణి.
కిరాతుడు అంటే మంచివాడు కాదు అని కాదా అమ్మ అర్థం?
కాదు, కిరాతుడు అంటే బోయేవాడు అని,
అంటే వేటాడేవాళ్ళు.
వేటాడేవాడు.
ఓకే.
ఆయన ఎలా ఉంటాడు అంటే ధనస్సును ధరించి, విలంబులు ధరించి, బాణాలని వాటిని పట్టుకుని వెళతాడనమాట ఆయన.
హ్మ్. అంటే దేవుడు కూడా ప్రాంతాన్ని బట్టి ఆయుధాన్ని మారుస్తుంటాడు.
ప్రాంత మార్చడం అని కాదు కానీ ఆయన అది కూడా ధనస్సును కూడా ధరించినవాడు.
హ్మ్.
అందుకే మనకి నమకంలో వీళ్ళు చెప్తూ ఉంటారు, నమః ధన్వినేచ కవచనేచ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
కవచాన్ని ధనస్సును కూడా ధరించాడు ఈశ్వరుడు, ఆ రూపంలో కూడా ఉన్నాడు అని.
ఓకే. హ్మ్.
అలాగే మనకు భారతంలో అర్జునుడు శివుడు కోసం తపస్సు చేస్తాడు.
హ్మ్.
తపస్సు చేసినప్పుడు ఆయన ఒక కిరాత వేషం వేసుకుని వస్తాడు. అంటే బోయవాడు వేషం వేసుకుని వస్తాడు.
హ్మ్.
ఎదురుకుండా ఒక పంది ఉంటుంది.
హ్మ్.
ఆ పందిని చూసి ఈయన బాణం వేస్తాడు అర్జునుడు, ఆ శివుడు కూడా బాణం వేస్తాడు. ఒకేసారి వేస్తారు ఇద్దరు కూడా.
ఆ!
నేను ముందర వేశానంటే నేను ముందర వేశానని చెప్పి ఇద్దరు కూడా వాదించుకుంటారు.